నమస్తే అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. ఈరోజు మనం మన తెలుగు మధ్యతరగతి పెళ్లిళ్లలో చీరల గురించి మాట్లాడబోతున్నాం. పెళ్లికి ఎన్ని చీరలు కొనాలి? ఎలాంటి చీరలు కొనాలి? ఈ ప్రశ్నలు చాలామంది అమ్మాయిలకు, వాళ్ల కుటుంబాలకు పెద్ద సవాలు. ఖచ్చితంగా చెప్పాలంటే ఇది కొంచెం గజిబిజిగా అనిపించవచ్చు, కానీ నేను మీకు ఒక స్పష్టమైన అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తాను. ముందుగా మన పెళ్లిళ్లలో చీరల సంఖ్య గురించి మాట్లాడుకుందాం. ఇది పెళ్లి బడ్జెట్, కుటుంబ సంప్రదాయాలు, ఆడపిల్ల అభిరుచిపై ఆధారపడి ఉంటుంది. జనరల్గా మధ్యతరగతి పెళ్లికి కనీసం 5 నుండి 10 చీరలు అవసరం అవుతాయి. అవి ఏంటి, ఎందుకు అనేవి చూద్దాం. పెళ్లి పట్టు చీర, పెళ్లి కూతురు చీర. ఇది అత్యంత ముఖ్యమైనది. ఇది పట్టు చీర అయ్యుండాలి. సాధారణంగా కాంజీవరం, ధర్మవరం లేదా పోచంపల్లి వంటి సంప్రదాయ పట్టు చీరలు ఎంచుకుంటారు. రంగులు ఎక్కువగా ఎరుపు, మెరూన్, గోల్డ్, ఆకుపచ్చ వంటివి ఉంటాయి. దీని ఖరీదు బడ్జెట్ను బట్టి ఉంటుంది. ఇది ఒక్కటే చీర, కానీ దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అప్పగింతల చీర, పెళ్లి తర్వాత అప్పగింతలప్పుడు కట్టుకునే చీర. ఇది కూడా పట్టు చీర అయితే బాగుంటుంది, కానీ పెళ్లి పట్టు చీర అంత భారీగా ఉండనవసరం లేదు. రంగులు కొంచెం భిన్నంగా, లైట్ కలర్స్ లేదా పేస్టల్ షేడ్స్ ఎంచుకోవచ్చు. 1 లేదా 2 చీరలు అప్పగింతల చీరలుగా ఉపయోగపడతాయి. కొన్ని కుటుంబాలలో అత్తగారు ఈ చీరను ఇస్తారు. రిసెప్షన్ చీర, ఇది కూడా చాలా ముఖ్యమైన చీర. ఇది మోడరన్ లుక్తో, ఎంబ్రాయిడరీ వర్క్తో లేదా నెట్ చీర కూడా కావచ్చు. పట్టు చీర కాకుండా కొంచెం ట్రెండీగా ఉండేలా చూసుకుంటారు. ఇది ఒకటి సరిపోతుంది. పసుపు దంచే చీర, మెహందీ చీర. పెళ్లికి ముందు జరిగే చిన్న వేడుకలకు, పసుపు దంచే కార్యక్రమానికి లేదా మెహందీ ఫంక్షన్కు కట్టుకోవడానికి ఒక లైట్ వెయిట్ కాటన్ లేదా సిల్క్ చీర సరిపోతుంది. ఇది సంప్రదాయంగా ఉండాలి, కానీ చాలా భారీగా ఉండనవసరం లేదు. 1 లేదా 2 చీరలు దీనికోసం కేటాయించవచ్చు. గృహప్రవేశం చీర, పెళ్లి తర్వాత అత్తారింటికి వెళ్ళినప్పుడు గృహప్రవేశానికి కట్టుకునే చీర. ఇది కూడా పట్టు చీర అయితే బాగుంటుంది, కానీ పెళ్లి పట్టు చీర అంత భారీగా ఉండదు. ఇది కూడా ఒక్కటే సరిపోతుంది. పండగలకు, ఇతర శుభకార్యాలకు. పెళ్లి తర్వాత పండగలు, పేరంటాలు, ఇతర శుభకార్యాలు వస్తాయి కదా. వాటికి కట్టుకోవడానికి కనీసం 2 నుంచి 3 మంచి చీరలు ఉండాలి. ఇవి పట్టు, సిల్క్ లేదా మంచి కాటన్ సిల్క్ చీరలు కావచ్చు. ఇవి వెంటనే కొనాల్సిన అవసరం లేదు, పెళ్లి తర్వాత కూడా కొనొచ్చు.
కానీ కనీసం 2 పట్టు చీరలు ఉండటం మంచిది. ఇప్పుడు చీరల రకాలు గురించి మాట్లాడుకుందాం. పట్టు చీరలు కాంజీవరం, ధర్మవరం, పోచంపల్లి, గద్వాల్ ఇవి పెళ్లికి తప్పనిసరి. పెళ్లి కూతురు చీర, అప్పగింతల చీర, గృహప్రవేశం చీర కొన్ని పండగలకు కట్టుకోవడానికి ఉపయోగపడతాయి. ఇవి నాణ్యతను బట్టి, వర్క్ను బట్టి ధర మారుతుంది. ధర్మవరం పట్టు ఇవి కాంజీవరం కంటే కొంచెం తక్కువ ధరలో దొరుకుతాయి, కానీ చాలా అందంగా ఉంటాయి. పోచంపల్లి ఇక్కత్ పట్టు ఇవి వాటి ప్రత్యేక డిజైన్స్తో చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. రిసెప్షన్ లేదా చిన్న ఫంక్షన్లకు బాగుంటాయి. ఉప్పాడ పట్టు, ఖాదీ పట్టు ఇవి లైట్ వెయిట్ పట్టు చీరలు. రిసెప్షన్ లేదా ఇంట్లో జరిగే చిన్న చిన్న పూజలకు, పేరంటాలకు బాగుంటాయి. గద్వాల్ పట్టు ఇవి బోర్డర్స్, పళ్ళు డిజైన్స్కి పేరుగాంచినవి. Art silk, cotton silk, Banaras silk ఇవి పట్టుకు ప్రత్యామ్నాయంగా కొంచెం తక్కువ ధరలో మంచి లుక్ ఇచ్చే చీరలు. పసుపు దంచే కార్యక్రమానికి, మెహందీకి లేదా చిన్న ఫంక్షన్లకు బాగుంటాయి. నెట్ చీరలు, జార్జెట్ చీరలు రిసెప్షన్ లేదా మోడరన్ లుక్ కోసం ఇవి చాలామంది ఎంచుకుంటారు. ఇవి వర్క్ ఎక్కువ ఉంటే బాగుంటాయి. ముఖ్యమైన చిట్కాలు. బడ్జెట్: మీరు ఎంత బడ్జెట్ పెట్టుకుంటున్నారో ముందే నిర్ణయించుకోండి. దాని ప్రకారమే చీరలు కొనండి. నాణ్యత: చీరల నాణ్యత చాలా ముఖ్యం. ఒక్కసారి కొంటే చాలా కాలం ఉండాలి. డిజైన్స్, రంగులు: అన్నీ ఒకే రకమైన రంగులు లేదా డిజైన్స్ కాకుండా రకరకాల రంగులు, డిజైన్స్ ఎంచుకోండి. ఆన్లైన్, ఆఫ్లైన్: ఆన్లైన్లో చాలా డిస్కౌంట్లు దొరుకుతాయి. కానీ పట్టు